హాయ్, ఈరోజు మనం పవర్ బ్యాకప్ ప్రపంచంలో వస్తున్న ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడబోతున్నాం. ఏళ్ల తరబడి మనకు అలవాటైన డీజిల్ జనరేటర్ల శకం నిజంగా ముగిసిపోతోందా? వాటి స్థానాన్ని ఓ కొత్త టెక్నాలజీ భర్తీ చేయబోతోందా? పదండి, దీని గురించి వివరంగా చూద్దాం. ఈ పోలికతోనే మొదలు పెడదాం. చూడండి, 2025లో డీజిల్ జనరేటర్పై ఆధారపడటమంటే అంత ల్యాప్టాప్లు వాడుతున్న ఈ రోజుల్లో మనమింకా టైప్రైటర్నే పట్టుకు వేలాడటం లాంటిది. ఒక్కసారి ఆలోచిస్తే ఈ ఒక్క వాక్యం చాలు డీజిల్ జనరేటర్లు ఎంత పాతబడిపోయాయో చెప్పడానికి, కదూ? సరే, ఇదే పాయింట్తో మనం ముందుకు వెళ్దాం. ఓకే, ముందుగా మనం పాత పద్ధతి గురించి మాట్లాడుకుందాం. అంటే ఈ డీజిల్ జనరేటర్లతో అసలు మనకొస్తున్న ఇబ్బందులేంటి, మనం ఏ సమస్యల్ని ఫేస్ చేస్తున్నాం? డీజిల్ జనరేటర్ల సమస్యల గురించే మనందరికీ తెలిసిందే. మొదటగా ఆ శబ్దం. అబ్బా, దాదాపు 95 డెసిబుల్స్, చెవులు చిల్లులు పడే శబ్దమది. దానికి తోడు ఆ విషపూరితమైన పొగ. ఇవి సిటీలో ఉండే రూల్స్ని కూడా బ్రేక్ చేస్తాయి, అంతేనా? కాదు, దానికి రోజూ డీజిల్ కొట్టించాలి, టైంకి సర్వీసింగ్ చేయించాలి. ఇక స్పీడ్ విషయానికొస్తే కరెంటు పోయాక ఇది ఆన్ అవ్వడానికి కనీసం 10 నుంచి 60 సెకండ్లు పడుతుంది. ఈ కాస్త గ్యాప్లోనే మన సర్వర్లు క్రాష్ అవ్వచ్చు, ముఖ్యమైన పనులు ఆగిపోవచ్చు. అన్నింటికన్నా దారుణమేంటంటే ఇది చాలా ఇన్ఎఫిషియంట్. అంటే మనం పోసే డీజిల్లో చాలా భాగం పవర్గా మారకుండా వేడి, పొగ రూపంలో గాల్లో కలిసిపోతుంది. మరి ఈ సమస్యలన్నింటికీ ఒకే పరిష్కారం ఉందా? ఉంది. అక్కడికే వస్తున్నాం. అదే PuREPower 30.0. ఇది ఒక నిశ్శబ్దమైన స్మార్ట్ సొల్యూషన్. మరి PuREPower ప్రత్యేకతలేంటో చూద్దాం. దీని అతిపెద్ద బలం ఇన్స్టెంట్ పవర్. అంటే పవర్ పోయిందన్న విషయమే మనకు తెలియదు, అంత స్మూత్గా బ్యాకప్లోకి మారిపోతుంది. ఇది చాలా స్మార్ట్. అంతా మన మొబైల్ యాప్లోనే మానిటర్ చేసుకోవచ్చు. గ్రిడ్ లేదా సోలార్ పవర్తో అదే ఆటోమేటిక్గా సింక్ అవుతుంది. ఇక పొగ, కాలుష్యం లాంటివి అస్సలే ఉండవు. అందుకే దీన్ని ధైర్యంగా ఇంట్లోపల కూడా పెట్టుకోవచ్చు. ఇది ఫ్యూచర్కి కూడా రెడీగా ఉంది. అంటే కొత్త అప్డేట్స్ వచ్చినా ఆన్లైన్లోనే అప్డేట్ అయిపోతుంది. సరే, ఇప్పుడు అసలు ఫైట్కి టైమొచ్చింది. ఈ రెండు టెక్నాలజీలని పక్కపక్కన పెట్టి చూద్దాం. డేటా ప్రకారమే మాట్లాడుకుందాం. ఏది బెస్టో మీకే క్లియర్గా అర్థమైపోతుంది. ఫస్ట్ ఎఫిషియన్సీ, అంటే సామర్థ్యం. ఇక్కడ తేడా చూడండి, ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. PuREPower 30.0 ఏకంగా 97% ఎఫిషియన్సీతో పనిచేస్తోంది. అంటే మనం పెట్టిన శక్తిలో దాదాపు ఏదీ వేస్ట్ అవ్వదు. మరోవైపు డీజిల్ జనరేటర్ కేవలం 30 నుంచి 35% ఎఫిషియన్సీతో పనిచేస్తోంది. అంటే అర్థమేంటి? మనం పోసే డీజిల్లో మూడింట రెండొంతుల డబ్బులు వేడి, పొగ రూపంలో గాల్లో కలిసిపోతున్నట్టే లెక్క. ఎంత పెద్ద నష్టమో ఆలోచించండి. ఇక స్పీడ్.
PuREPower 4 మిల్లీసెకండ్ల కన్నా తక్కువ టైంలో షిఫ్ట్ అయిపోతుంది. అంటే మనం కన్ను మూసి తెరిచే లోపు. దీనివల్ల మన కంప్యూటర్లు, సర్వర్లు ఆఫ్ అవ్వవు. కానీ డీజిల్ జనరేటర్ 10 నుంచి 60 సెకండ్ల టైం తీసుకుంటుంది. ఈ ఆలస్యం వల్ల జరగాల్సిన నష్టం జరిగిపోతుంది.
ఇన్స్టలేషన్ విషయానికొస్తే PuREPower చాలా సింపుల్. ఇంట్లోనే ఎక్కడైనా సరే కేవలం 4 నుంచి 6 గంటల్లో బిగించేయొచ్చు. కానీ డీజిల్ జనరేటర్ని బయటపెట్టాలి. దానికోసం సివిల్ వర్క్ చేయించాలి. దీనికి కనీసం 2 రోజులు పడుతుంది. టైం వేస్ట్, శ్రమ వేస్ట్.
ఈ టేబుల్ చూస్తే మొత్తం కథ అర్థమైపోతుంది. బరువు చూడండి. PuREPower 380 కేజీలుంటే జనరేటర్ 1270 కేజీలు. ఆల్మోస్ట్ 3 రెట్లు ఎక్కువ. నా దృష్టిలో అయితే అన్నిటికన్నా పెద్ద తేడా రెండు విషయాల్లో ఉంది. ఒకటి, ప్యూర్ పవర్ని మనం సోలార్తో కనెక్ట్ చేయొచ్చు. ఇది జనరేటర్తో అస్సలు సాధ్యం కాదు. రెండు, మెయింటెనెన్స్ ఖర్చు ప్యూర్ పవర్కే దాదాపు జీరో, కానీ జనరేటర్కే రెగ్యులర్గా కావాలి. ఇలా ప్రతి విషయంలోనూ PuREPower చాలా ముందుంది.
ఓకే, టెక్నాలజీ, కన్వీనియన్స్ అన్నీ బానే ఉన్నాయి. మరి డబ్బు సంగతేంటి? అదే కదా మనకు కావాల్సిన అసలు పాయింట్. 10 ఏళ్లలో మొత్తం ఎంత ఖర్చవుతుందో చూద్దాం.
ఈ బార్ చార్ట్ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో కదా. 10 ఏళ్లలో PuREPower 30.0కు అయ్యే మొత్తం ఖర్చు సుమారు 17 లక్షల రూపాయలు. అదే ఒక 40 kVA diesel జనరేటర్కు ఏకంగా 49 లక్షలు. స్టార్టింగ్లో కొనేటప్పుడు రేటు దగ్గరదగ్గరగా ఉన్నా, ఆ తర్వాత డీజిల్, మెయింటెనెన్స్ ఖర్చులతో జనరేటర్ ఎంత భారంగా మారుతుందో ఈ చార్ట్ స్పష్టంగా చూపిస్తుంది.
సో బాటం లైన్ ఏంటంటే, PuREPower ఎంచుకోవడం వల్ల 10 ఏళ్లలో మనకు ఏకంగా 30 లక్షల రూపాయలకు పైగా ఆదా అవుతుంది. ఇది చిన్న అమౌంట్ కాదు. ఈ ఒక్క నంబర్ చాలు మనం పెట్టిన పెట్టుబడికి ఎంత మంచి రిటర్న్ వస్తుందో చెప్పడానికి. ఇక డీజిల్ దొంగతనాలు, ఆయిల్ మార్పులు, తరచూ మెయింటెనెన్స్, ఈ తలనొప్పులేవి ఉండవు.
ఇదంతా చూశాక చాయిస్ చాలా క్లియర్గా ఉంది కదా. నిన్నటి టెక్నాలజీ కోసం ఇంకా ఎందుకు రాజీపడాలి? అసలు మనం పొందే ప్రయోజనాల్ని ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం.
తక్షణ శక్తి అంటే మన పనికి, మన వ్యాపారానికి జీరో డౌన్ టైం, ఎలాంటి అంతరాయం ఉండదు.
ఇది చాలా సైలెంట్గా పనిచేస్తుంది. పొగలేదు, కాలుష్యం లేదు. అంటే మన ఆరోగ్యానికి, మన పర్యావరణానికి కూడా చాలా మంచిది.
భారీ ఆదా, మెయింటెనెన్స్ ఖర్చులు దాదాపు సున్నా. అంటే మన డబ్బు, మన టైం రెండూ సేవ్ అవుతాయి.
చివరిగా ఒక్క ప్రశ్న. ప్రస్తుతం మనం వాడుతున్న పవర్ బ్యాకప్ సిస్టంలు మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాయా లేక వెనక్కి లాగుతున్నాయా? పాత, ఖరీదైన, కాలుష్యాన్ని పెంచే టెక్నాలజీతో ఇంకా మనం అడ్జస్ట్ అవ్వాలా? అప్గ్రేడ్ గురించి ఆలోచించాల్సిన టైమొచ్చిందేమో ఒక్కసారి ఆలోచించాలి.